కందిపప్పు నానబెడుతున్నాను. పాలకూర పప్పు వేస్తాను. ఒక అరగంట నానబెట్టి 2 కట్టల పాలకూరని పప్పులో వేసుకుందాం. పాలకూర పప్పు 2 కట్టలు, 2 కట్టలని శుభ్రంగా కడిగి తరిగి పాలకూర పప్పులో వేసుకుందాం. నాకు ఇలా కత్తిరితో కట్ చేయడం అలవాటు అనమాట. చాకుతో కూడా కట్ చేయొచ్చు, కత్తిరి అయితే హాయిగా ఇలా కట్ట కింద పట్టేసుకుని చక్కగా ఇలా కట్ చేసేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. కడిగేటప్పుడే కొంచెం ఆకులన్నీ దగ్గరగా పెట్టుకుని వన్ బై వన్ చూసుకుంటూ కడిగేసి ఇలా కట్ట కింద చేతితో పట్టుకుంటాం కదా, నీట్గా వాటర్ అంతా ఇది అయిపోయాక ఇలా సన్నగా కట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. డైరెక్ట్గా బౌల్లోకే కట్ చేస్తున్నాం కదా, అదే బల్లమే కట్ చేస్తే బల్ల మీద బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. నేను ఏంటంటే ఇలా పట్టుకుని డైరెక్ట్గా ఇలా కట్ చేసేస్తాను అన్నమాట. చూసారు కదా, హాయిగా ఆకుకూర కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ కట్ చేసిన పప్పుని నానబెట్టి కడిగి పెట్టుకున్నాను కదా కందిపప్పు, అందులో వేసేసి మనం ఆకుకూర పప్పుకి ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇందులో ఏమి వేయను, జస్ట్ ఇలా ఆకుకూర పప్పు వేసి ఉడకపెడతాను. లాస్ట్లో మిగతావన్నీ వేసి యాడ్ చేస్తాను అనమాట. పప్పు కుక్కర్ పెట్టేశాను. ఒక 2 విజిల్స్ రానిచ్చి, 2 or 3 whistles రానిచ్చి కట్టేసి పప్పు పోపు వేద్దాం. పప్పులో పోపు పెట్టేస్తాను. గ్యాస్ వెలిగించేసి ఇది హీట్ ఎక్కేలోపు ఇందులో పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసాం అనుకోండి, ఉడుకుతూ ఉంటుంది అనమాట. పసుపు, ఉప్పు, కారం వేసేసాను. ఇది హీట్ ఎక్కింది. కొద్దిగా ఆయిల్, ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపు.
అది వేగుతూ ఉంటే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఆల్రెడీ కారం వేసాం కనుక ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎర్ర కారం తినని వాళ్ళు, పచ్చిమిరపకాయ కారం తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ కూడా మగ్గింది. కొంచెం ఇంగువ. సో పోపు వేగిపోయింది. ఈ పోపు పప్పులో వేసేసుకుందాం. ఈ పప్పు మళ్ళీ ఇంకొకసారి పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా కలుపుకుంటే మనకి ఆకుకూర పప్పు రెడీ. దీన్ని ఇలా ఉడకనిచ్చి ఇందులోకి లాస్ట్లో, అంటే మరీ చప్పగా ఉంటుంది కదా, కొంచెం లైట్గా పులుపు, అంటే ఒక లెమన్, తినే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఫుల్ కానీ హాఫ్ కానీ లెమన్ చెక్క వేసుకుంటే పులుపు లైట్గా తగులుతూ టేస్టీగా ఉంటుంది. లెమన్ కూడా పిండుదాం. నెక్స్ట్ చిన్న కాయ కదా, అందుకని నేను ఏం చేస్తున్నానంటే 2 చెక్కలు పిండేస్తున్నాను. పెద్ద కాయ అయితే కనుక ఒక చెక్క పిండిన పులుపు సరిపోతుంది. ఇది చిన్న కాయ అవడంతో నేను 2 చెక్కలు పిండేసాను అనమాట. అంటే పులుపు ఇష్టపడే వాళ్ళకి ఇది కొంచెం బాగుంటుంది. కమ్మగా తినేవాళ్ళు అలా కూడా తినచ్చు, బట్ నేను కొంచెం పులుపు తగిలేలా ఉంటే బాగుంటుంది అని ఇలా కొంచెం లెమన్ ఈ పప్పు ఉడికిపోయిన తర్వాత ఇందులో వేసి కలిపేయడమే అనమాట. ఓకే, ఇంకొంచెం ఉండే కొద్దీ గట్టి పడిపోతుంది కనుక కట్టేద్దాం. కట్టేసి నేను ఇలాగే వేడి మీద వేసేస్తాను, అంతే. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే ఆకుకూర పప్పు రెడీ.